హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ys sharmila రావటం మా అదృష్టం, ఆమె రావాలే కానీ అంతకంటే ఇంకేముంది అంటూ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన చాలామంది congress పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. సరే, congress పార్టీ నాయకులకు లోపల ఎంత ఆనందం ఉందో బయట ఎంత ఆనందం ఉందో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఆల్మోస్ట్ సంబరాల మూడ్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ys sharmila ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రావడం పట్ల. ఎందుకంటే వాళ్ళ ఆశ ఆమె అక్కడికి వచ్చి congress పార్టీ నాయకురాలుగా బాధ్యత చేపడితే వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకును ఆమె చీల్చేస్తుంది, తెలుగుదేశం జనసేన కూటమి గెలవడం ఈజీ అవుతుంది అనేది వాళ్ళ లెక్క. సరే, వాళ్ళ లెక్కల్లో వాళ్ళ సంతోషంలో వాళ్ళు ఉన్నారు. congress పార్టీకి సంబంధించి మాత్రం ఇప్పటివరకు వినిపిస్తున్న వాయిస్లు అన్నీ ys sharmila రాకను ఆహ్వానించే వాయిస్లే. పిసిసి అధ్యక్షుడు కావచ్చు, ఆ రాష్ట్రానికి సంబంధించిన మాజీ కేంద్ర మంత్రులు కావచ్చు, మాజీ ఎంపీలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ys sharmila వస్తే అంతకంటే మాకు ఇంకా ఏం కావాలి అంటూ మాట్లాడుతూ వచ్చారు ఓపెన్గానే. ఈవెన్ congress పార్టీ అధిష్టానం కూడా వైఎస్ షర్మిలను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి పంపించాలి, అక్కడ ఇమీడియట్గా బాధ్యతలు ఇవ్వాలని ఆలోచించింది అంటూ ఓ మీడియా రాస్తోంది, చూపిస్తోంది. కానీ అనూహ్యంగా అక్కడ congress పార్టీలోకి ys sharmila ఆంధ్రప్రదేశ్ congress పార్టీలోకి రావడాన్ని మాజీ ఎంపీ harsha kumar వ్యతిరేకిస్తున్నారు. harsha kumar congress పార్టీ నుంచి గతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. తర్వాత కొంతకాలం పార్టీకి దూరమయ్యారు, మళ్ళీ congress పార్టీలో చేరారు. ఇటీవల congress పార్టీ ఆయనకు ప్రచార కమిటీ చైర్మన్ బాధ్యతలు ఇస్తే కూడా వాటిని నిరాకరించారు. congress పార్టీ కోసం పనిచేస్తాను అంటూ చెప్పారు. అమేధీలో ఉత్తరప్రదేశ్లో అక్కడ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చేసిన పోరాటాన్ని చూసి మళ్ళీ congress పార్టీ వైపు రావాలి, నెహ్రూ గాంధీ కుటుంబానికి అండగా నిలవాలని భావించి congress లోకి వచ్చానంటూ harsha kumar చెప్తూ వచ్చారు. అలాంటి harsha kumar ఆమె చేరికకి సంబంధించిన వార్తలు గడిచిన నెల రోజులుగా వస్తూ ఉన్నాయి. ఆమె చేరిక జరిగి 1 వీక్ అవుతోంది. ఇప్పుడు ఎప్పుడు మాట్లాడిన harsha kumar తాజాగా ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎలా వస్తారు అంటూ ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి, ys sharmila వేరు కాదు, వాళ్ళిద్దరూ ఒక్కటే అనేది harsha kumar మాట. వాళ్ళిద్దరిని వేరువేరుగా చూడలేమనేది harsha kumar చెప్తున్న విషయం. harsha kumar congress పార్టీలోకి ys sharmila రావడాన్ని వ్యతిరేకించట్లేదు, ఆమె ఆంధ్రప్రదేశ్ congress బాధ్యతలు తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆమె congress పార్టీలో చేరారు, ఆమె జాతీయ కార్యదర్శిగా ఉండొచ్చు, congress పార్టీ కోసం పనిచేయొచ్చు. ఆమె తానుగా నేను తెలంగాణ బిడ్డని, నేను తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నాను, తెలంగాణ ప్రజల కోసం పార్టీ పెట్టాను, తెలంగాణలో పుట్టాను, తెలంగాణలోని బిడ్డలు కన్నాను, తెలంగాణ ప్రజల బాధలు తీర్చడం కోసం ఇక్కడ పార్టీ పెట్టానని చెప్పిన ys sharmila ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎలా వస్తారు? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో ఏంటి సంబంధం ఆమె?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఆమె వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆమెని వేరువేరుగా ఎందుకు చూస్తాం, వాళ్ళిద్దరూ ఒక్కటే. ఇది హర్ష కుమార్ లాజిక్. సో ఈ లాజిక్ పైన congress పార్టీ ఎలా స్పందిస్తుందో చూడాలి. అయితే ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం వెనక రీజన్ ఏంటి అనేది ఇప్పుడు మనం చర్చించాల్సిన విషయం. ఆయన ఈ వ్యాఖ్యలు ఈరోజు చేశారు. 2 రోజుల క్రితం మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ హర్ష కుమార్తో సమావేశమయ్యారు. లగడపాటి రాజగోపాల్ గోదావరి జిల్లాలకు వెళ్ళారు. అక్కడ undavalli arun kumarతో సమావేశమయ్యారు. తర్వాత హర్ష కుమార్తో సమావేశమయ్యారు. ఎందుకు కలిశారు అంటే పాత మిత్రులు కాబట్టి ఏదో కార్డియల్ మీటింగ్, కర్టసీ మీటింగ్లో భాగంగా వెళ్ళి కలిసి వచ్చాను అంటూ lagadapati rajagopal చెప్పారు. lagadapati rajagopal వచ్చి కలిసి వెళ్ళిన తరువాత హర్ష కుమార్ ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. దీని వెనక ఏమైనా ఉందా? లగడపాటి హర్ష కుమార్తో సమావేశం కావడానికి, ఆయన ఈరోజు షర్మిల ఆంధ్రప్రదేశ్ congress బాధ్యతలు తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తూ ప్రకటన చేయడానికి ఏమైనా సంబంధం ఉందా లేదా అనేది రాబోయే రోజుల్లో మనకు తెలిసే అవకాశం ఉంటుంది. ఇక్కడ హర్ష కుమార్ దానికి సంబంధం ఉంది అనడానికి బలం చేకూరుతోంది. ఎందుకంటే ys sharmila congress పార్టీలోకి వస్తారు అంటూ వారం 10 రోజులుగా ప్రచారం జరుగుతుంటే, ఆ పార్టీలో జాయిన్ అవుతే ఏపీసీసీ అధ్యక్ష పదవి అంటూ వార్తలు వస్తుంటే, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడు దాన్ని welcome చేస్తుంటే, ఇప్పటివరకు ఎప్పుడు నోరు మెదపని హర్ష కుమార్ ఇప్పుడు మాట్లాడుతున్నారు అంటే లగడపాటి మీటింగ్లో ఏం జరిగింది, ఏదో జరిగింది, ఏం జరిగి ఉంటుంది, ఇప్పుడు దీనిపైన క్లారిటీ వస్తే హర్ష కుమార్ ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారనే దానిపైన క్లారిటీ వస్తుంది. సో ఏం మాట్లాడారు, ఏం చర్చించారు, ఎందుకు ఈయన వ్యతిరేకిస్తున్నారు అనే దానిపైన తొందరలోనే క్లారిటీ రాబోతుంది. హర్ష కుమార్ ఈరోజు చేసిన ఈ వ్యాఖ్యలు ఖచ్చితంగా congress పార్టీలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలన వ్యాఖ్యలుగానే చూడాల్సి ఉంటుంది. Thank you.